Heroine Rashmika hero Vijay దేవరకొండతో ప్రేమలో ఉందనే రూమర్స్ చానాలుగా వినిపిస్తున్నాయి. ఇది నిజమే అనడానికి ఎప్పటికప్పుడు ఏదో ఒక విషయం కనిపిస్తూనే ఉంటుంది. విజయ్ rashmika అప్పుడప్పుడు కలిసి టూర్లకు వెళ్తుంటారు. కానీ ఎవరికి వాళ్ళు ఒంటరిగా దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుంటారు. అయితే వాటిని కలిపి చూస్తే జంటగా వెళ్లారని నెటిజన్లు పట్టేస్తున్నారు. కొన్నాళ్ల క్రితం చెన్నైలో జరిగిన Pushpa 2 ప్రీ రిలీజ్ ఈవెంట్లో పెళ్లి ప్రియుడు గురించి టాపిక్ రాగానే rashmika తెగ సిగ్గుపడిపోయింది. నేను చేసుకోబోయేది ఎవరో మీకు తెలుసుగా అని సమాధానమిచ్చింది. అంటే తను చేసుకోబోయేది విజయ్ దేవరకొండనే అని ఇండైరెక్ట్గా కన్ఫర్మ్ చేసింది. బుధవారం రాత్రి మూవీ టీంతో కలిసి సంధ్యా థియేటర్లో సినిమా చూసిన rashmika గురువారం సాయంత్రం ఏఎంబీలో విజయ్ దేవరకొండ అమ్మ తమ్ముడితో కలిసి సినిమా చూసింది. ఇప్పుడు విజయ్ దేవరకొండ ఫ్యామిలీతో కలిసి పుష్ప 2 సినిమా చూడడం దీనికి మరింత బలం చేకూర్చింది. అక్కడ తీసిన ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఇన్నాళ్ళుగా విజయ్ కుటుంబాన్ని rashmika కలిసినప్పటికీ ఎప్పుడూ ఇలా బయటపడలేదు. వీటిని చూసిన వారందరూ త్వరలోనే Vijay Deverakonda Rashmika Mandhana good news share చేయబోతున్నారని అభిప్రాయపడుతున్నారు. అలాగే విజయ్ దేవరకొండ rashmika mandhana వారి వారి సోషల్ మీడియా అకౌంట్లు షేర్ చేసిన రిలేటెడ్ ఫొటోస్ని మీరు కూడా చూసేయండి.